ఇక ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన కథనాల్లో సినీ రంగానికి రాజకీయ రంగుల అద్దం. నిన్న game changer pre release function జరిగింది రాజమండ్రిలో. ఆశ్చర్యకరం ఏంటంటే ఆ ఫంక్షన్ ఏర్పాట్లని స్వయంగా రాష్ట్ర మంత్రి, కలెక్టర్ ఇలాంటి వాళ్ళందరూ పర్యవేక్షించారు. అసలు ఏం సంబంధం ఉందా? అసలు సినిమా అనేది ప్రైవేట్ వ్యవహారం, ప్రైవేట్ ఫంక్షన్ అది. దానికి భద్రత కావాలా, ఇతర ఎటువంటి అపశృతులు దొరలకుండా అవసరమైనటువంటి సెక్యూరిటీ ఇవ్వాలా, అవన్నీ పోలీస్ యంత్రాంగం చూస్తుంది. కానీ janasena పార్టీకి చెందిన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ దగ్గరుండి ఆ ఏర్పాట్లన్నింటినీ పర్యవేక్షించారు. ప్రైవేట్ వ్యవహారానికి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు వెళ్ళి దగ్గరుండి చూడాల్సినటువంటి అవసరం వచ్చింది? ఎక్కడి దాకా దారితీస్తుంది చూడండి, ఎలాంటి పరిస్థితులకు వెళ్ళారు చూడండి. సినిమా ఫంక్షన్లకి ప్రభుత్వం బాధ్యత తీసుకుని సినిమా ఫంక్షన్ల నిర్వహణకు అవసరమైనటువంటి ఏర్పాట్లని పర్యవేక్షించడం అంటే ఎంత నిస్సిగ్గుతనం అయినా సరే నిన్న సాగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళారు, మాట్లాడారు. సినీ రంగానికి రాజకీయ రంగులు అద్దం. బాగుంది ప్రకటన, చాలా బాగుంది, ఆసక్తికరమే. మరి ఇదే ఉప ముఖ్యమంత్రి పుష్ప 2 సినిమా విషయంలో ఏం చేశారు? పుష్ప 2 సినిమా డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్కి వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు. డిసెంబర్ 3వ తారీఖు వరకు, అంటే రిలీజ్కి ఒక రోజు ముందు వరకు కూడా సినిమాకి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఇదే పవన్ కళ్యాణ్ అనుమతి ఇవ్వలేదు. సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి janasena నాయకుడే పవన్ కళ్యాణ్నే స్వయంగా నిర్మాత దిల్ రాజు వచ్చి కలిశారు. కలిసిన తర్వాత ఒక రోజు మళ్ళీ జాప్యం చేసి ఆ తర్వాత పర్మిషన్ ఇచ్చారు. ఎందుకని? పుష్పకి రిలీజ్కి ముందుటి వరకు 1-2 రోజులు ముందు వరకు ఎందుకని కాలయాపన చేసి ఊరించి సాగించారు? గేమ్ చేంజర్ సినిమాకి ఇంకా 6 రోజుల ముందే జనవరి 4వ తారీఖునే, 10వ తారీఖున రిలీజ్ కాబోయే సినిమాకి జనవరి 4వ తారీఖునే ఎందుకు జీవో ఇచ్చారు? రాజకీయాలు అద్దరు, నిజమే, సినిమాలకి రాజకీయాలు అద్దరని మీరే చెప్తున్నారు. మరి పుష్ప 2 విషయంలో అంతకాలం జాప్యం చేసి అంతకాలంగా తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చేసి 4 రోజుల తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకని అట్లా కాలయాపన చేసింది? అదే గేమ్ చేంజర్ విషయంలో, రామ్ చరణ్ సినిమా విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఇంకా జీవో విడుదల చేయలేదు. అసలు మేము బెనిఫిట్స్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వం, టికెట్ రేట్ల పెంపుదలకి పర్మిషన్ ఇవ్వం అని అసెంబ్లీ సాక్షిగా అక్కడ ముఖ్యమంత్రి చెప్పారు. మరి దానికి కట్టుబడి ఉంటారా లేదా, రేవంత్ రెడ్డి ఎంతవరకు తన మాట మీద సాగుతారు అన్నది ఒక పార్ట్. అదే సమయంలో ఇంకా తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం కూడా తీసుకోకముందే ఏపీ ప్రభుత్వం హుటాహుటిన 6 రోజుల ముందే ఎందుకని అనుమతి ఇవ్వగలిగింది? ఎలా అనుమతి ఇచ్చింది? స్వయంగా ఆ సినిమాకి సంబంధించి పుష్ప 2 నిర్మాతలు నవీన్ వాళ్ళంతా వచ్చి నేరుగా అల్లు అర్జున్ కలిసి వెళ్ళిన తర్వాత సినిమా టికెట్ల విషయంలో చివరి రోజు వరకు ఊరించి ఊరించి గడిపినటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడుల ప్రభుత్వం గేమ్ చేంజర్, డాకు మహారాజ్ అయితే ఇంకొక వారం రోజులు పైబడి ఉంది రిలీజ్ కావడానికి. అయినా సరే రెండు సినిమాలు కలిపి ఒకే రోజు టికెట్ల రేట్ల పెంపుదలకి ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఇది రాజకీయం కాదా? ఇది రాజకీయాలు అద్దడం కాదా? సినిమా విషయంలో అల్లు అర్జున్ సినిమా విషయంలో ఒకలాగా, రామ్ చరణ్ సినిమా విషయంలో ఒకలాగా ఎందుకని వ్యవహరించారు సదరు ఉప ముఖ్యమంత్రి గారు అని తెలియాలి కదా. రాజకీయాలు అద్దం బాగుంది, మంచి విషయం, ఖచ్చితంగా రాజకీయాలు అద్దకూడదు. అన్ని సినిమాలకి డిమాండు సప్లై ఆధారంగా పెంచుతాం, టికెట్ రేట్లు పెంచడం అనేది మంచిదే, దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది అని ఆయన కొత్త సూత్రం తీశారు. GST రూపంలో 18% రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుందంట, అందుకని టికెట్ రేట్లు పెంచడం కూడా మంచిదేనని ఆయన చెప్తున్నారు. అంటే అభిమానుల పేరుతో అభిమానుల దగ్గర భారీగా డబ్బులు పొందడం మేలే అన్నది పవన్ కళ్యాణ్ మాట. ఓకే, అదే అనుకుందాం. మరి ఒక్కొక్క సినిమా విషయంలో ఒక్కొక్క సూత్రం ఏంటి, ఒక్కొక్క న్యాయం ఏంటి, ఒక్కొక్కరి పట్ల ఒక్కో రకమైనటువంటి ధోరణి ఏంటి? ఇది ఎక్కడ రాజకీయం? ఇది రాజకీయాలు అద్దడం కాదా? రాజకీయాలు అద్దమని వేదికల మీద మాట్లాడుతూ మరి అధికారికంగా మీరు చేసింది ఏంటి? అల్లు అర్జున్ సినిమాలో అంతగా జాప్యం చేసింది ఎందుకు? రామ్ చరణ్ సినిమాలో ఇంకా టైం ఉండగానే, సమయం ఉండగానే ముందుగానే నిర్ణయం తీసుకుని తెలంగాణ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం వేసిన ఎత్తుగడ కాదా? తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ సినిమాకి పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా 3-4 రోజులు తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందిస్తే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందో లేదో, పర్మిషన్ ఉంటుందో లేదో ఇంకా స్పష్టత రాకుండానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవోలు ఇచ్చేసి మేము ఇచ్చాం కాబట్టి మీరు కూడా ఇవ్వాల్సిందే అన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టేటువంటి ప్రయత్నం చేసినట్టు కనిపించడం లేదా? ఇది రాజకీయాలు అద్దడం కాదా? ఆసక్తికరం. మరి నిన్న చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా హీరోల్ని మేము రప్పించుకోమన్నారు. మరి నిర్మాతలను ఎందుకు రప్పించుకుంటున్నారు? హీరోలు ఒకటి, నిర్మాతలు ఒకటా? హీరోలు అంటే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళడం నేరమా? ముఖ్యమంత్రి దగ్గరికి హీరోలు ఎప్పుడు వెళ్ళలేదా? ఏ ముఖ్యమంత్రి దగ్గరికి ఏ హీరోలు వెళ్ళలేదా? కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే హీరోలు అమరావతి వచ్చి కలిసి వెళ్ళారా? అంతకుముందు ఎవరు రాలేదా? ఆశ్చర్యకరం. మరి హీరోలు ముఖ్యమంత్రులను కలిస్తే, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి నేతల్ని కలిస్తే అదో దోషం అన్నట్టు, అదో నేరం అన్నట్టు. మరి మొన్న రేవంత్ రెడ్డి దగ్గరికి అంతమంది వెళ్ళి మొత్తం అందరూ కలిసి వచ్చి చేసినటువంటి దాన్ని కూడా ఆయన తప్పుపడుతున్నారా? మరి ఏమైనా కానీ కీలకమైనటువంటి ప్రకటన అయితే నిన్న ఆయన నుంచి వచ్చింది.